నీచు స్మెల్ రాకుండా ఉండడానికైతే చూడండి ఎట్ ఏ టైం అన్నమాట. ఇది కూడా కుక్ అయిపోయింది అండ్ ఎసరు కూడా మరిగిందన్నమాట. సో ఇలా hi hello everyone, welcome back to valliram vlogs channel. ఈ రోజు అయితే ముస్లిం స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ నా స్టైల్లో మట్టి పాత్రలు యూజ్ చేసి టేస్ట్ ని ఎలా ఎన్హాన్స్ చేస్తున్నానో చూద్దాం రండి. సరే వీడియో స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ దీనికోసం అయితే క్లీన్ చేసినటువంటి హాఫ్ కిలో చికెన్ తీసుకున్నా. హాఫ్ కిలో చికెన్ తీసుకున్న తర్వాత ఫస్ట్ దీనికి మసాలా అనేది ప్రిపేర్ చేస్తున్నాను. అల్లము, వెల్లుల్లి, దాల్చిన చెక్క, నెక్స్ట్ స్టార్ ఎనాస్, నెక్స్ట్ జాజి పువ్వు, క్లోవ్స్, నల్ల యాలుక, జాజికాయ, ధనియాలు, స్పూన్ జీలకర్ర. సో దీనికి గ్రీన్ చిల్లీ యాడ్ చేయాలన్నమాట. మీకు స్పైసెస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. నేనైతే టూ చిల్లీస్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. చిల్లీస్ క్లీన్ చేసుకుని కొత్తిమీర, నెక్స్ట్ పుదీనా. టేస్ట్ అంతా కూడా బిర్యానీలోకి కావాల్సింది మనకి పుదీనాలోనే ఉంటుంది. సో అందుకని చెప్పి పుదీనాను కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువగా అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి యాలకులు ఒక త్రీ వరకు యాడ్ చేసుకోవాలి. మనము కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. లైట్గా వాటర్ని యాడ్ చేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఇదిగోండి ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి మొత్తం పేస్ట్ అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అన్నమాట. సో యాడ్ చేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. కర్డ్ కర్డ్ వచ్చేసి ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సైంధవ లవణం అంటారు కదా, ఉప్పు మాట, రాక్ సాల్ట్ మాట. దీన్ని ఒక చిన్న టీ స్పూన్ తోటి టూ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి లెమన్ మాట, ఒక హాఫ్ హాఫ్ లెమన్ వరకు యాడ్ చేసుకోవాలి. అలాగా మనం గింజలు తీసేసి ఇవన్నీ యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇలా చికెన్ అంతా కలిసేలాగా మనం మిక్స్ చేసుకోవాలి. సో ఫైనల్గా మ్యాగ్నెటైజ్ అయితే చేస్తాను. దీన్ని అయితే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేయట్లేదు, నార్మల్గా వన్ అవర్ మాట బయట పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఎవరైనా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలంటే హాఫ్ అన్ అవర్ స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా దీన్ని పక్కన పెట్టేస్తున్నా. స్టైల్లో మట్టి పాత్రలు యూజ్ చేసి చేస్తాను కదా, సో అందుకని చెప్పి నేను సోక్ చేస్తున్నాను రైస్ని. దీనికైతే దావత్ రైస్ తీసుకున్నాను అనమాట, దావత్ కంపెనీ వాళ్ళది.
నెక్స్ట్ సోక్ చేసుకోవాలి. దీనికి వాటర్ పోసేసి నేను ఫైనల్గా ఇక్కడ అయితే మనకి రైస్ అనేవి బాగా నానిమాట. చూడండి, మనకి వాటర్ అనేవి క్లీన్ చేసుకుని రైస్ కుక్ చేసుకోవడానికి అయితే మట్టి పాత్రలో అన్నమాట వాటర్ని పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ పెట్టుకున్న తర్వాత బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వాటర్లో యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ పుదీనా గ్రేడ్ మాట వేసుకుని, నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, రుచికి సరిపడగా సాల్ట్ కూడా నేనైతే టూ స్పూన్స్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనము మూత పెట్టి ఎసరు మరగనివ్వాలన్నమాట. వాటర్ అనేది బాగా మరగనివ్వాలి. యాక్చువల్గా మనకి నార్మల్ వెజల్స్ ఉంటాయి కదా, సేవండి పాత్రలు అవి, వాటిలో అయితే కుకింగ్ అనేది కొంచెం స్లోగా ఉంటుంది. కానీ మట్టి పాత్రలో కుకింగ్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది అనమాట. సో ఒక ఫైవ్ మినిట్స్లో అయితే ఈ వాటర్ అనేవి మరిగిపోతాయి. సో ఇవి మరిగేలోగా మనం బిర్యానీకి ఈ ఇలాంటిది అయితే తీసుకోవాలన్నమాట. కొంచెం వెడల్పుగా ఉన్నది. సో దీనికైతే నేను ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుంటున్నా. ఆన్ చేసుకుని పెట్టుకుని మ్యాగ్నేట్ చేసిన చికెన్ ఉంటుంది కదా, చికెన్ వేసేసుకుని మనం ఆయిల్ ఏమీ అవసరం లేదు. స్టార్టింగ్ ఎటువంటి ఆయిల్ని అయితే యాడ్ చేయలేదు. ఫస్ట్ కుకింగ్ మాట, చికెన్ బాగా కుక్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనము ఎప్పుడైనా సరే నాన్ వెజ్ వండుకున్న తర్వాత మట్టి పాత్రలు నీచు స్మెల్ రాకుండా ఉండడానికైతే ఒక మంచి వీడియో అయితే నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ కుకింగ్ మాత్రమే చూపిస్తున్నాను. అది కూడా నేను షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. చూడండి, ఇక్కడ ఇలా వేసేసి మనము వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే చికెన్లో వాటర్ అనేది మనకి వస్తుందన్నమాట. ఈ వాటర్ తోటి చికెన్ ఉడికిపోతుంది. దీన్ని మూత పెట్టేసి దీన్ని మూత పెట్టి ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇలా ఒక మనం టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది, చికెన్ అనేది ఉడికిపోతుంది. చూడండి, అట్ ఏ టైం అన్నమాట ఇది కూడా కుక్ అయిపోయింది అండ్ ఎసరు కూడా మరిగిందన్నమాట. సో ఇప్పుడు మనం రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎసరు అనేది మంచిగా మరిగిందన్నమాట. సో ఈ టైంలో లైట్గా గింజలు తీసేసి లైట్గా వేస్తే సరిపోతుంది. రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి.
చూడండి, చికెన్ కూడా మీకు చక్కగా ఉడికిందన్నమాట. మీకు వాటర్ సపరేట్ అయినాయి కదా, ఈ వాటర్తోనే ఉడికిపోతుంది. చూడండి, కుక్ అవుతుంది కదా, ఇది కూడా రైస్ కూడా కుక్ అవుతుంది. ఈ టైంలోనే మనం బ్రౌన్ ఆనియన్స్ అన్నమాట యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, మనకి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకుని ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటున్నాను. ఎందుకు ఆఫ్ చేశానంటే మనకి హీట్ అనేది ఉంటది కదా, ఈ హీట్లో రిమైనింగ్ చికెన్ అనేది కుక్ అవుతుంది అనమాట. సో ఒక ఫైవ్ మినిట్స్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసినా కూడా కుక్ అవుతుంది. సో ఒక ఫైవ్ మినిట్స్ ఇలా పెడితే ఇంకా మగ్గుతుంది అనమాట. మనకి రైస్ అనేది కుక్ అవుతుంది మంచిగా. ఇలా ఒక పొంగు వచ్చిన వెంటనే అనమాట ఫ్లేమ్ అనేది మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని మనం ఇప్పుడు రైస్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. రైస్ అంతా కూడా యాడ్ చేసేసుకున్నా. యాడ్ చేసుకున్నాక పైన మాట ఈ గట్టితోటే వాటర్ పోసుకోవాలి. ఇలా అంచులు వెంపడి అంచులు వెంబడి మాట వాటర్ పోసుకోవాలి. టిష్యూస్ ఉంటాయి కదా, టిష్యూస్ తోటి కవర్ చేసేస్తున్నా. ఇలా కవర్ చేసి లైట్గా ఈ బిర్యానీ వాటర్ని టిష్యూస్ మీద ఇలా వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు వేసి మనం ఫైనల్గా మూత పెట్టేసి ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా అయితే కుకింగ్ కంప్లీట్ అయింది. ఓపెన్ చేద్దాం రండి. వెసల్ కాలుతుందన్నమాట. సో టిష్యూస్ని రిమూవ్ చేసుకోవాలి. నేతిలో ఫ్రై చేసినటువంటి క్యాషు అనమాట యాడ్ చేసుకోవాలి. మీరు ఒకటి అబ్జర్వ్ చేసారా, నేను ఆయిల్ అనేది చాలా వెరీ వెరీ లెస్, ఒక టీ స్పూన్ మాత్రమే యూజ్ చేశాను. ఈ ఫ్రై చేసిన నెయ్యిని లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం అడుగు నుంచి అది ఇదిగోండి, బిర్యానీ అయితే రెడీ అయింది. ఇంకా ఎలా ఉందో టేస్ట్ అయితే చేసి చెప్తాను.
బిర్యానీ అయితే రెడీ అయింది. సో నేను ఇదైతే టేస్ట్ చేస్తున్నా. మంచి వేడిగా ఉంది. చూడండి, మీకు పీస్ చూపిస్తున్నాను. పీస్ చూడండి, చక్కగా కుక్ అయింది, బాగుంది. ఇలా కుక్ అవ్వాలి కంపల్సరీ. సూపర్ టేస్ట్ అయితే ఉంది. ఎలా ఉంది షీనా? తిన అయితే ఫిక్స్ అయిపోయింది, పట్టుకుపోతుంది మొత్తం. చూసారు కదా, ముస్లిం స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ నా స్టైల్లో మట్టి పాత్రలో ఎలా కుకింగ్ చేశాను. ఓకే, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన valliram vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.